శ్రీరామకృష్ణ గురుభావములో మథురును అనుగ్రహించుట. శ్రీరామకృష్ణులు మధురకు నచ్చజెప్పడము. శ్రీరామకృష్ణులు మథుర్ వద్దకు వచ్చారు. ఆలోచనలో మునిగి ఉన్న మథుర్ గదిలో అటూ ఇటూ పచార్లు చేస్తున్నాడు. కళ్ళు ఎర్రబడి ఉన్నాయి. శ్రీరామకృష్ణులను చూడగానే గబగబా ఆయన వద్దకొచ్చి, బాబా, వాళ్ళు ఏమన్నా చెప్పనివ్వండి. నా బొంది బొందిలో ప్రాణముండగా నేను తల్లిని నిమజ్జనం చేయనివ్వను. నిత్యము ఆమెను పూజిస్తానని వారందరితో చెప్పాను. ఆమె లేకుండా అలా ఎలా చేయగలను అని మథుర్ అన్నాడు. శ్రీరామకృష్ణులు అతడి ఛాతీని నిమురుతూ ఇలా పలికారు. ఓహో, ఇదా నీ భయము? అమ్మను విడిచి నిన్ను ఎవరు ఉండమన్నారు? పైగా నిమజ్జనం చేసినప్పటికీ ఆమె ఎక్కడికి పోతుంది? బిడ్డను వదిలిపెట్టి తల్లి ఎక్కడైనా ఉండగలదా? ఈ మూడు రోజులు మండపములో ఆసీనురాలై అమ్మ నీ పూజను స్వీకరించింది. ఈనాటి నుండి ఆమె నీకు మరింత చేరువైంది. నీ హృదయంలో ఆసీనురాలై నీ పూజను స్వీకరిస్తుంది. శ్రీరామకృష్ణుల స్పర్శలో, పలుకులలో ఎటువంటి అద్భుత శక్తి ఉందో వర్ణించి చెప్పడం ఎవరి తరము? దర్శనార్థులెవరైనా ఏదైనా విషయం గురించి ఆయనతో గట్టిగా వాదించి ఆయన నిర్ణయాన్ని ససేమిరా అంగీకరించకపోవడం ఎన్నోసార్లు మేము చూశాము. ఆ సమయంలో శ్రీరామకృష్ణులు తెలివిగా ఆ వ్యక్తిని స్పృశించేవారు. తక్షణము అతడి మనోభావము పూర్తిగా మారిపోయేది. ఏ సంస్కారాల ప్రాబల్యం చేత అతడు విరుద్ధ వైఖరిని అవలంబించాడో ఆ సంస్కారాలు సమసిపోయి వాదనను కట్టిపెట్టి శ్రీరామకృష్ణుల దృక్పథాన్ని దృక్పథాన్ని అతడు నిస్స నిస్సంకోచంగా ఆమోదించేవాడు. ఇలా ఎన్నోసార్లు జరిగింది. ఈ విషయం శ్రీరామకృష్ణులే స్వయంగా మాలో కొందరికి ఇలా చెప్పారు. నేను మాట్లాడుతున్నప్పుడు ఎందుకలా వ్యక్తులను స్పృశిస్తావో మీకు తెలుసా? ఏ కారణంగా వాళ్ళలో ఈ ఆ మొండితనం ఉంటుందో అని తగ్గిపోయి వాళ్ళు సత్యాన్ని ఖచ్చితంగా అర్థం చేసుకోగలగడానికే అలా స్పృశిస్తాను. ఈ రీతిలో కేవలము స్పర్శ మాత్రం చేత సత్యాన్ని యథాతథంగా తెలుసుకోనివ్వకుండా సాధన మార్గంలో పెద్ద ఆటంకాలుగా అడ్డుపడే శక్తులు ప్రాబల్యాన్ని తగ్గించటం లేదా వాటిని శాశ్వతంగా నాశనం చేసిన అనేక సంఘటనలు చూశాము.
విని ఉన్నాము. అలా స్పృశించిన ఆయన ఆ ఆటంక శక్తులను తమలోకి లాగుకునేవారు. అలాగే ఏ పలుకులు ఇతరుల నోట వెలువడి ఎవరి మనస్సులను కించిత్తు కూడా ప్రభావితం చేయలేకపోయినవో అవే పలుకులు శ్రీరామకృష్ణుల ముఖత వెలువడి శ్రోతలను ఎంతో ప్రభావితం చేసేవి. ఆ క్షణమే వారి జీవన గమనం పూర్తిగా మారిపోయేది. ఈ సంఘటనల గురించి మరో సందర్భంలో ప్రస్తావిస్తాము. ఇక మధురబాబు కథ కొనసాగిద్దాము. శ్రీరామకృష్ణులు మధుర మధుర మామూలు స్థితిలోకి రావడం. శ్రీరామకృష్ణుల పలుకులతో స్పర్శతో మధుర్ మెల్లగా మామూలు స్థితిలోకి వచ్చాడు. ఆయన స్పర్శతో సంకల్పంతో మధుర్ ఏదో దివ్య దర్శనము పొంది అలా మామూలు స్థితిలోకి వచ్చాడేమో మాకు తెలియదు. బహుశా అలా జరిగి ఉండవచ్చు. జగజ్జనని ఒక అపూర్వ దివ్యజ్యోతితో తన హృదయాన్ని ప్రకాశించే ప్రకాశింపచేస్తూ ఆసీనురాలై ఉండటం దర్శించి మధుర్ ఆనందం శతాధికమై దేవి ప్రతిమ నిమజ్జనానికి ససేమిరా ఒప్పుకొని అతడి సంకల్పాన్ని సడలించిందని మనం ఊహించవచ్చు. నిజమైన గురువు ఉన్నత లక్ష్యముపైకి శిష్యుని దృష్టిని మరల్చినప్పుడు నిమ్న భావాలు స్థాయిలో సహజంగానే శిష్యుడు మనస్సు నుండి అదృశ్యమైపోతాయి. శిష్యుడి మనస్సు నుండి అదృశ్యమైపోతాయి. జై శ్రీరామకృష్ణ.